హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Swathi creations. ఈరోజైతే ఒక క్షేత్రం గురించి మీకు చెప్పడానికైతే ఈ విజువల్స్తో మీ ముందుకు వచ్చాను. అండ్ విజువల్స్ చూపించడం కాకుండా ఈ క్షేత్రం గురించి అయితే నేను వివరిస్తాను. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Swathi creations 4903. ఇంకా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఈ క్షేత్రం ఏదైతే ఉందో శ్రీ లక్ష్మీ నరసింహ క్షేత్రము ములుగు జిల్లాలోని మంగపేట మండలంలో మల్లూరు గ్రామానికి 4 కిలోమీటర్ల దూరంలో అడవి ప్రాంతంలో కొలువుదీరిన క్షేత్రము. వరంగల్ నుండి 132 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంది. ఖచ్చితంగా మనం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలనే క్షేత్రాలలో ఇది ఒకటి. నవనారసింహ క్షేత్రాలలో మొట్టమొదటి క్షేత్రం అన్నమాట. మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో విగ్రహము మనిషి రూపంలో కొలువై ఉంది. ఈ దైవము మనిషి రూపంలో ముట్టుకుంటే మెత్తగా ఉంటుంది. అంతేకాదు, నరసింహస్వామి ఛాతిపైన వెంట్రుకలు కూడా ఉంటాయి. మనము చూపుడు వేలితో విగ్రహాన్ని అంటే విగ్రహం యొక్క ఛాతిని తాకినట్టయితే శరీరంలాగా సున్నితంగా లోపలికి వెళ్తుంది. బొడ్డు నుంచి గాయమై స్రవించే ద్రవము, దానిని పూజారులు చందనంతో కట్టడి చేసి అది ఏదైతే దానిని సేకరించి భక్తులకు ప్రసాదంగా పంచుతారు. ఆ ప్రసాదాన్ని ఎవరైతే తీసుకుంటారో సంతానం లేని వారికి సంతాన భాగ్యం అనేది కలుగుతుందని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఇది ప్రకృతి రమణీయతతో కొలువుదీరి ఉన్న క్షేత్రము, చాలా గొప్పనైన క్షేత్రము. చూసేయండి ఫ్రెండ్స్, ఈ విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ క్షేత్రాన్ని మనం చూసినప్పుడు. పచ్చని ప్రకృతితో ఎంతో కనులకు విందుగా ఉంటుంది. ఎన్నో అద్భుతాలు, వింతలు, విశేషాలతో కూడుకున్న క్షేత్రము. ఈ విగ్రహానికి, లక్ష్మీనారసింహస్వామి విగ్రహానికి చెమట కూడా పడుతుంది. ఇక్కడ లక్ష్మీనారసింహస్వామి యొక్క పాదాల నుంచి ఏదైతే నీరు వస్తుందో అది చింతామణి జలపాతంగా ప్రసిద్ధి చెందింది. అండ్ అక్కడ ఎవరైతే చింతామణి జలపాతంలో నీళ్లు తాగుతారో వారికి అనారోగ్య సమస్యలు అనేటివి దూరం అవుతాయి. ఇది 6వ శతాబ్దంలో దిలీప కులకర్ణి అనే మహారాజు చేత నిర్మించబడిన క్షేత్రము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహము 10 అడుగుల ఎత్తు ఉంటుంది. ఖచ్చితంగా చూసేయండి.